ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క సెంటిమెంట్ ఉంటుంది. ఒక ఊరి నమ్మకం ఇంకొక ఊరికి విచిత్రంగా కనపడుతుంది. అలానే అసలు ఇలా జరుగుతుందా అని కూడా ఉంటుంది. కొన్ని నమ్మకాలని కావాలని కావాలని ప్రమోట్ చేసుకోవటం కూడా ఉంటుంది. నేను చెప్పేది మొల్దకల్ మల్దకల్ అనే ఒక గ్రామం ఉంది. జోగులాంబ గద్వాల జిల్లాలోనే ఈ గ్రామం తాలూకు ఒక నమ్మకం ఏమిటయ్యా అంటే, తిరుమల వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వీళ్ళు ఇంతవరకు ఈ ఊర్లో వాళ్ళు ఎవరు వెళ్ళలేదట. ఎనిమిది వేల తొమ్మిది వందల మంది ఈ గ్రామంలో ఉంటే వీరిలో ఎవరు కూడా తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించరట. దానికి బదులుగా వారి గ్రామంలోనే ఉన్నటువంటి లక్ష్మీ భూసమేత వెంకటేశ్వర స్వామిని పూజిస్తారు. ఇందులో మనం అంతగా చెప్పుకోవాల్సింది ఏముంది? ఎవరి గ్రామంలో పూజలు వాళ్ళు చేస్తారు కదా, తప్పేముంది అనుకుంటారు కదా. ఇది తప్పు కూడా కాదు. కానీ తిరుమల వెంకటేశ్వర స్వామిని గనక దర్శిస్తే వీరికి కొంత చెడు జరుగుతుందట. ఇది ఎలాంటి నమ్మకమో ఎప్పుడు ప్రారంభమైందో తెలియదు కానీ వీడి ఊరి పేరు మల్దకల్ అనేదే మొదల్ కాల్ అనే ఒక కన్నడ పదం నుంచి వచ్చిందని చెప్తారట. మొదలు అంటే మొదటి, కాల్ అంటే పాదము. అంటే అసలు తిరుమల వెంకటేశ్వర స్వామి మొదట పాదము పెట్టిందే ఈ ఊరిలో, తర్వాత రెండో అడుగు తిరుమలలో పెట్టారని వీళ్ళ నమ్మకం అట. ఈ గ్రామస్తులు కొంతమంది చెప్తూ ఉన్నారు. దీనికి సంబంధించినటువంటి ఒక స్టోరీ టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఉంది. ఇది నిజంగా నిజమా అంటే, ఒక ముప్పై ఏళ్ల వ్యక్తి ఈ స్టోరీ ప్రకారం మాట్లాడినప్పుడు అతను చెప్పిన దాన్ని బట్టి మీకు చెప్తున్నది ఏంటంటే, అతను చెప్పిన సారాంశం, కొంతమంది మా గ్రామస్తులు దీనిని కొట్టిపారేశారు, తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళారు. కానీ అలా ఎవరైతే వెళ్ళారో వారందరికీ చెడు జరిగింది, కీడు జరిగింది. అందువల్ల ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మళ్ళీ మేము అలాంటి ధైర్యం చేయలేదు అంటారు. ఇది నమ్మాలా వద్దా? వీరైతే చెప్తున్నారు అలా అని. నిజమేంటి అనేది దేవుడికి తెలియాలి. లోగుట్టు పెరుమాళ్ళ కెరక అంటారు కదా, అలా. నిజంగానే ఒక స్వామిని దర్శించుకుంటే కీడు జరుగుతుందా? ఒక స్వామిని పూజిస్తేనే మేలు జరుగుతుందా? ఇది భక్తుల నమ్మకాలకు సంబంధించిన విషయం. హేతువాదులైతే అసలు ఏ దేవుణ్ణి నమ్మొద్దు, మన కళ్ళ ముందు ఉన్న ప్రపంచమే దేవుడు అనేవాళ్ళు ఉంటారు. కానీ ఈ మల్దకల్ గ్రామానికి సంబంధించినటువంటి ఈ నమ్మకం ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో గనక స్టోరీలు వస్తే భారీగా ప్రచారంలోకి వస్తుంది. ఇది కావాలనే చేస్తున్నారా కొంతమంది, లేదు నిజంగానే అక్కడ సంప్రదాయమా, అంటే ఒక ఆనవాయితీగా పాటిస్తున్నారా అనేది. ఇది మన వ్యూయర్స్ కోసం మనం చేస్తున్నటువంటి వీడియో. బాయ్.